మనం ఇక్కడికి రావాలంటే ముందు కంఫర్ట్గా మనకి అకామిడేషన్ ఉండాలి. ఇందాక ఒక మేడం కనబడ్డారు నాకు. ఆ మేడంని అడిగాను నేను, బాగా ధ్యానం చేస్తుంది ఆవిడ, పొద్దునొచ్చి ఈవినింగ్ వెళ్ళిపోతుందంట ఆవిడ. ఏ మేడం ఎందుకు మరి ఉండలేదు మీరు అంటే, నాకు అకామిడేషన్ లేదు అని చెప్తుంది ఆవిడ. అంటే అకామిడేషన్ కనుకుంటే మనం ఇక్కడ ఉండగలుగుతాము, చక్కగా మార్నింగ్ మెడిటేషన్ చేయగలుగుతాము. ఉన్న కొద్దీ ఏమవుతుందంటే ఇక్కడ పబ్లిక్ పెరిగే కొలది అకామిడేషన్ అరేంజ్ చేయడం అనేది చాలా కష్టం అవుతుంది. మనం చాలా కంఫర్ట్గా ఉండాలనుకుంటాం. మరి కంఫర్ట్గా ఉంటే ఇక్కడ ధ్యానం చేయగలుగుతాము, ఇక్కడ జరిగే ప్రోగ్రామ్స్కి చక్కగా అటెండ్ అవ్వగలుగుతాము. సో ఎఫెక్ట్ చేయగలిగిన ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ద్వారకా నివాస్లో తీసుకోండి, ద్వారకా నివాస్లో ఒక బెడ్ తీసుకోండి. ఎందుకంటే ఇందాక నాగేంద్ర చెప్పినట్టు మరి శక్తిస్థల్ ఇక్కడ ఉంది, మనం కంపల్సరీ వస్తాము. బెడ్ ఉన్నప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా వెళ్ళి ఒక 4 రోజులు అక్కడ ఉండొద్దాము, ఒక 10 రోజులు ఉండొద్దాము ద్వారకా నివాస్లో, కైలాస్పూర్లో అని వస్తాం మనం. అందుకని మన కోసం మనం ఇది చేసుకుంటున్నాము. దాంతోపాటు ఎంతోమంది ఇక్కడికి వచ్చి ఉండటానికి కూడా ఇది ఒక అవకాశాన్ని కల్పిస్తుంది. వన్స్ అకామిడేషన్స్ రెడీ అయినాయి అంటే ఇక్కడ ఎంతోమంది పోటెత్తుతారు. సింపుల్గా చెప్పాలంటే పోటెత్తుతారనమాట. అకామిడేషన్ లేక వెళ్దామా వద్దా అనే ఆలోచనలో వచ్చి వెళ్ళిపోవడం అని జరుగుతుంది. అకామిడేషన్గా రెడీ అయితే ఎంతోమంది ధ్యానులు వస్తారు, కొత్త వాళ్ళు కూడా వస్తారు. ఈ వైబ్రేషన్లో ఒక నైట్ కనుక ఉన్నారనుకోండి, వాళ్ళలో ఎన్నో చేంజెస్ వస్తాయి. ఒక్క నైట్ కనుక ఇక్కడ ఉంటే కనుక. మరి ఉండాలంటే దానికి తగ్గ ఫెసిలిటీ ఉండాలి కాబట్టి సో అది మనకు ఉపయోగపడుతుంది, మరి కొత్త వాళ్ళకి వేరే వాళ్ళకి ధ్యానానికి కూడా ఉపయోగపడుతుంది. మరి thank you friends, thank you.